నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. మీ గార్డెన్లో కూడా ఇలాంటి మంచి ఎరువు, ఏ ఎరువు ఏంటి అనేది మీకైతే చూపిస్తానండి. ఇది వేయడం వల్ల నేను ఏమేమి హార్వెస్ట్ చేశాను, ఎంత హార్వెస్ట్ చేశాను అనేది అయితే మీకైతే నేను చూపిస్తానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సుకన్య గార్డెన్ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇవి వచ్చేసి సోయా కానీ మీల్ మేకర్ కానీ అని అంటారండి. ఇవైతే మన ఇంట్లో ఉంటే ఎరువులు ఫ్యాక్టరీని మన దగ్గర ఉన్నట్టండి. ఎందుకని పశువుల ఎరువు లేకపోయినా, లేకపోతే చెక్క ఆయిల్స్ ఏవి లేకపోయినా సరే ఇది ఒక్కటి ఉంటే ఇంట్లో స్టాక్ పెట్టుకుంటే చాలండి. నేనైతే అలా మిక్సీ పెట్టి లైట్గా అయితే ఇలాగా క్రష్ చేసేసి పొడి అయితే చేశానండి. ఈ పొడి వేసిన తర్వాత మీరైతే చూస్తారు కదా, హార్వెస్ట్ నడవడానికి ఇబ్బంది అయిపోయింది, గార్డెన్ మొత్తం బుషీ అయిపోయింది. ఎందుకంటే దీంట్లో మొక్కలు పచ్చగా ఎదగడానికి, కళకళలాడుతూ ఉండడానికి నైట్రోజన్ అనేది దీంట్లో ఉండదండి. పశువుల ఎరువు కన్నా, చెక్క ఆయిల్స్ కన్నా, వేరుశనగ చెక్క కన్నా ఎక్కువ రిచ్ నైట్రోజన్ ఉంటుంది. అయితే దీన్ని ఎక్కువ మోతాదులో కూడా మనం యూజ్ చేయకూడదండి. మనకు కావాల్సినంతే మనం మొక్కలకి యూజ్ చేయాలన్నమాట. ఎలాగో అన్నీ వేస్తూ ఉంటాం, కానీ ఇది వేయడం వల్ల చూస్తున్నారు కదా, అసలు నడవడానికి అయితే ఖాళీ లేదండి. అసలు హార్వెస్ట్ అంటే చెమటలు కారిపోయినాయి అనమాట. అయితే నేను ఎప్పుడు ఇంత ఇంత హార్వెస్ట్లు పెట్టనండి, ఎందుకంటే నేను వస్తాను, కోసుకుంటాను, వెళ్ళిపోతానండి, టైం అయిపోతాను. అయితే మీ అందరూ అడుగుతున్నారు, మీ గార్డెన్ నువ్వు వర్క్ చేస్తున్నావు, ఇంత ఎలాగా చేయగలుగుతున్నావు అని అంటే, సరే చూపిస్తాను. ఎందుకంటే నేను సాయిల్ ఆరు పెట్టాలన్నా ప్లేస్ లేదు. పశువుల ఎరువు అండి, పశువుల ఎరువు ఎండిపోయిందని చెప్పి అమ్ముతున్నారండి మా విజయవాడలో అయితే. అయితే పచ్చిది వేయడం వల్ల గ్రబ్స్ వచ్చేస్తున్నాయి, ఇదంతా లాభం లేదని నేనైతే చూస్తున్నారు కదా, కాయ హార్వెస్ట్ చూడండి, అసలు మీకే కళ్ళు చెదిరిపోతాయి. పశువుల ఎరువు కానీ ఇదైతే నేను ఎప్పుడో అవాయిడ్ చేసేసానండి, అసలు నేను వేయట్లేదనమాట. అయితే సరుకులతో పాటు ఈ మీల్ మేకర్ అనేది నేను కూడా ఇన్ని మొక్కలు కాబట్టి నేను ప్రతి నెల 1 కేజీ తెప్పించేసుకుంటానండి శేఖర్ గారితో. ఇంట్లో ఏమున్నా లేకపోయినా సరే మొక్కలకు మాత్రం ఏ లోటు లేకుండా చూసుకుంటా. మా పిల్లలైతే మాకు కూడా అడగవు కానీ మొక్కలకి అది తెచ్చావా ఇది తెచ్చావా అని అడుగుతారు. నాకైతే నవ్వు వస్తుందండి. అయితే ఆ మీల్ మేకర్ని క్రష్ చేసేసిన తర్వాత ఇట్లాగా 15 డేస్కి ఒక్కసారి అండి, హెవీగా కూడా అయినండి, జస్ట్ మొక్క సైజుని బట్టి మొక్క చుట్టూతా ఒక్క స్పూన్ అండి. పెద్ద టబ్ అయితే 2 స్పూన్లు వేస్తాను, చిన్నదైతే ఒక చిన్ని పాట అయితే కొంచెం కొంచెం వేస్తానండి. అసలు హార్వెస్ట్ అయితే మీరే చూసి మీ కామెంట్లో చెప్పండి, ఇది యూజ్ చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అసలు. ఇంకా నేనైతేనండి ఇంకొక ఈరోజు సండే కాబట్టి మీకు మొత్తం చూపిద్దామని ఆగానమాట. ఇక ఒక 2 రోజుల నుంచి శేఖర్ గారు ఎప్పుడు ఫ్రీ అవుతారా, ఎప్పుడు వీడియో చేస్తారా ఎదురు చూస్తాను. ఎవరో ఒకరు తీస్తేనే మీకైతే నేను చూపించగలుగుతా. అయితే ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్లు అండి. అయితే ఇంకా చాలా ఉన్నాయి. అబ్బా ముళ్ళు కూడా గుచ్చుకుపోయిందండి. అయితే ఎక్కువ ఏం కొయ్యట్లేదండి. ఈరోజు ఈ పౌడర్ వల్ల ఎంత బెనిఫిట్ అనేది మీకు చూపిస్తున్నా. నేనైతేనండి సోయాని 3 రకాలు యూజ్ చేసుకోవచ్చు. పౌడర్ రూపాన యూజ్ చేసుకోవచ్చు, లిక్విడ్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నిగా హోల్గా పక్కకు పెట్టుకొని 4-5 మీల్ మేకర్స్ వేసుకోవచ్చు. నేనైతే క్రష్ చేసుకొని అలా వేయడం వల్ల చూస్తున్నారు కదా, కాయలు అయితే ఎంతెంత హెల్దీగా ఎంతెంత లావు సైజులో కాయలు వస్తున్నాయి. నేనైతే జస్ట్ మీకు సింపుల్గా ఒక 5 రకాల చెట్లు కాయలే కోస్తున్నానండి. ఇంకా వంగ, మిర్చి, టమోటా, ఆకుకూరలు ఇవన్నీ చాలా ఉన్నాయి. అయితే ఇవంతా నేను కొయ్యలేకపోయాను, ఎందుకంటే నడవడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా హార్వెస్ట్ అంటే మీకు చూపిద్దామనే ఉత్సాహంతోనే ఈరోజైతే ఈ వీడియో చేశానండి. ఈ మీల్ మేకర్లో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. మొక్కలకి ఇచ్చే ఎరువులు మీ దగ్గర లేకపోయినా ఇవి 1 కేజీ ఇంట్లో పెట్టుకుంటే మీ మొక్కలన్నిటికీ 15 డేస్కి ఒకసారి వేస్తూ ఉండండి. అంతేకాదండి, ఇది చాలా మంచి మంచి ఎరువు కూడానండి. మీకు పశువుల ఎరువు లేదని, లేకపోతే చెక్కాయి లేదని, లేకపోతే కంపోస్ట్ లేదని ఇలాగ మీరేమి అనుకోని అవసరంలా. అంతేకాదండి, ఇది వచ్చేసి ఎక్కువ పోషక విలువలు కలిగిన మెన్యూర్ కాబట్టి మన గార్డెన్లో యూజ్ చేస్తూ ఉండడం వల్ల కాయగూరలు చూస్తున్నారు కదా, దోసకాయలండి అసలు ఆ పచ్చదనంలో పసుపుగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఎందుకని అంటారా, ఈ మెన్యూర్ వేయడం వల్ల కూడా కాయ రంగు, సైజు, కలర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఎక్కువగా పౌడర్ యూజ్ చేస్తానండి. ఎందుకని అని అంటారా, లిక్విడ్స్ అనేది నేను ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉంటాను కాబట్టి నేను దీన్ని లిక్విడ్ ఫామ్లో అయితే ఇవ్వనండి. మెన్యూర్గానే క్రష్ చేసేసిన తర్వాత ఆ వచ్చిన మెన్యూర్ వేస్తానమాట. చూస్తున్నారు కదా, మీరు చూస్తూ ఉండగానే బేషన్ అయితే నిండిపోయిందండి. అట్లాగే రోజా పూలు కూడా చూస్తున్నారు కదా, ఇదైతే నాటు గులాబీ అండి. అసలు ఫ్లవర్స్ అయితే ఎన్ని వస్తూ ఉంటాయో, కానీ టైం ఉండదండి మీకు చూపించడానికి. వర్క్ హడావుడి పడాను, అసలు ఇంకా ఎక్కువైపోయిందండి మాకు వర్క్ అయితే. కానీ నేను అంత వర్క్ కూడా స్ట్రెస్ లేకుండా హ్యాపీగా చేస్తున్నాను. అంటే నా గార్డెన్ చూడగానే కాయగూరలు కానీ మొక్కలు కానీ పచ్చదనం చూడగానే మైండ్ అంతా రీఫ్రెష్ అయిపోద్దండి. ఇక తర్వాత ఇక వాక్కాయల్లోకి వచ్చాను. అయితే వాక్కాయలు అన్నీ కొయ్యలేదండి, నాకు కావాల్సిన పప్పులోకి ఎన్ని కావాలో అన్ని కాయలు అయితే కోసుకున్నాను అనమాట. మనం కోసుకొని వెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెట్టి, ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు అలా ఫ్రెష్గా కోసుకోవడం, అలా ఫ్రెష్గా వంట చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే కోరికండి, పొయ్యి చిన్ని పొయ్యి డాబా మీద గార్డెన్లో పక్కన పెట్టుకొని వంట చేసుకోవాలని. కానీ నా కోరిక ఎప్పుడు తీరిద్దో ఏమో మరి. ఎందుకని అంటారా? అసలు ప్లేస్ లేదండి ముందల. కర్రలు పోయి పెడదామంటే చుట్టుపక్కల ఉన్న చెట్లంతా ఎక్కడ ఇబ్బంది పడతాయి అని అయితే పెట్టట్లేదండి. అయితే ఇప్పుడు అలాగా వచ్చిన పొడినైతే నేను ముందల డ్రాగన్కి అయితే వేస్తున్నానండి. ఎందుకని అంటారా? బోన్ మీల్ కన్నా ఇది ఎక్కువ పవర్ఫుల్ అనమాట. ఎందుకంటే డ్రాగన్ అయితే చెట్టంతా కాయలతో పిందెలతో రెడీగా ఉందండి. అందుకని ఇంకేం చేస్తున్నానంటే డ్రాగన్లకి అన్నిటికండి మొత్తం ఆ కేజీ పౌడర్ అయితే మిక్సీ పట్టేసా కాబట్టి ఇలాగ హెల్దీ అయిన పౌడర్స్ వేయడం, ఆర్గానిక్గా పండించుకోవడం, ఆర్గానిక్గా తినడం మనకి, మన గార్డెన్కి, మన పిల్లలకి, భావితరాలకి చాలా చాలా మంచిదండి. ఎంత చెప్పినా తనివి తీరదు. ఏం చెప్తావు అని అనుకుంటారు, కానీ ఆ ఆనందం వేరండి. మీరు కూడా ఇట్లాగ మీ గార్డెన్లో రకరకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఆకుకూరలు అన్నీ పెంచాలని, ఇట్లాంటి మంచి మంచి ఏ లేకపోయినా సరే ఇది ఒక్కటి పెట్టుకొని ఇంట్లో మీరు గార్డెన్ మొత్తం మెయింటెనెన్స్